పరమాత్మ కోసం పరిగెడుతున్నావా భగవద్గీత చదువు జీవిత పరమార్థాన్ని తెలియలేకున్నావా భగవద్గీత చదువు నీవు ఎదగాలనుకుంటున్నావా భగవద్గీత చదువు ఎదిగినా వదగాలనుకుంటున్నావా భగవద్గీత చదువు గతాన్ని తలుచుకొని దుఃఖిస్తున్నావా భగవద్గీత చదువు భవిష్యత్తు గురించి భయపడుతున్నావా భగవద్గీత చదువు వర్తమానంలో భగవద్గీత చదువు నాకేమి తక్కువని వెర్రవీగుతున్నావా భగవద్గీత చదువు నాకు ఎవరు లేరని బాధపడుతున్నావా భగవద్గీత చదువు సంపద చదువు లేని చదువులతో సతమతం అవుతున్నావా భగవద్గీత చదువు ఆత్మతృప్తి పొందే మార్గాన్ని అన్వేషిస్తున్నావా భగవద్గీత చదువు దేహ సౌఖ్యం కొరకే జీవిస్తున్నావా భగవద్గీత చదువు కావు పుటకలను మర్చిపోతున్నావా భగవద్గీత చదువు యవన గర్వంతో ఎగిరిపడుతున్నావా భగవద్గీత చదువు వృద్ధాత్మ వలన వెత చెందుతున్నావా భగవద్గీత చదువు దినదినము రోగముతో బ్రతకలేకున్నావా భగవద్గీత చదువు మిడిమిడి జ్ఞానంతో పెద్దల మాటలను పెడచవిన పెడుతున్నావా భగవద్గీత చదువు సనాతన ధర్మానికి వారసుడవై నీ మూలాలను మరచి అజ్ఞానముతో మన దేవీ దేవతలను పరిహసిస్తున్నావా భగవద్గీత చదువు భక్తుడని అనుకుంటున్నావా భగవద్గీత చదువు భగవంతుడు లేడనే నాస్తిక వాదివా భగవద్గీత చదువు కనిపించేదే సత్యమనే భౌతిక వాదివా భగవద్గీత చదువు లేక చరాచర ప్రాణికోట్ల హృదయమునందు ప్రకాశిస్తున్న సత్యదర్శనం చేయాలనుకుంటున్నావా తప్పక భగవద్గీత చదువు సర్వం ఈ సభ్య